హలో అండి, welcome to our channel. ఈరోజైతే మనం హెల్తీగా మునగాకుతో కారపొడి అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. కడిగి ఆరబెట్టుకున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా. ఇందులో ధనియాలు, పల్లీలు, కొంచెం పెసరపప్పు, కందిపప్పు వేసాను. ఇవన్నీ నీట్గా వేయించుకుందాం. డ్రై రోస్టే అన్నీ, నూనె వేయట్లేదు. అన్నీ విడివిడిగా అయినా వేయించుకోవచ్చు, మీ ఇష్టం. సిమ్లో పెట్టి స్టవ్ అన్నీ కలిపి వేయించుకున్నా కూడా పర్వాలేదు. శనగపప్పు ఉంటే కూడా వేయించుకోవచ్చు, నేను వేయట్లేదు శనగపప్పు. రెండు స్పూన్ల పెసరపప్పు, రెండు స్పూన్లు కందిపప్పు, రెండు స్పూన్లు పల్లీలు, మూడు స్పూన్లు ధనియాలు వేసాను. కొంచెం వేగినాక జీలకర్ర వేద్దాం. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, చాలా బాగుంటుంది కారపొడి. అండ్ నిల్వ కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను కొన్ని వంటలు అయితే చేసేసాను. ఇది టమాటా ఆలుగడ్డ మార్నింగ్ మా పాప కోసం చేసింది, ముద్దపప్పు, మళ్ళీ కాకరకాయ ఫ్రై. ఈ మునగ కారపొడి అయితే చేస్తున్నాను. మా వారికి బాగా జలుబు చేసింది, కారపొడి కావాలంటే చేస్తున్నాను మళ్ళీ. అలాగే మీకు ఒక హెల్దీ దోశ రెసిపీ అయితే చెప్తాను. ఇది జొన్న రవ్వ, రెండు గ్లాసులు జొన్న రవ్వ, రెండు గ్లాసులు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం, ఒకటిన్నర గ్లాసు మినపప్పు, పట్టు మినపప్పు వేసుకున్నాను. ఇది కడిగి నానిపోయింది, కడిగి మిక్సీ పడతా. మీకు షార్ట్లో దోశలు ఎలా వేసుకోవాలో వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే మళ్ళీ లెంత్ వీడియో అవుతుంది కదా. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. మనం ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్ వేసేసుకోవచ్చు. చూడండి, కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసుకోవాలి. ఈ కారం కొంచెం ఎక్కువ ఉన్నాయి, అందుకే కొన్నే వేసుకున్నాం. ఎండుమిర్చి కూడా వీటితో పాటు వేయిస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మనం విడిగా వేయించుకుంటే ఎండుమిర్చి అనేది తొందరగా మాడిపోతాయి. ఇలా అయితే మంచిగా నీట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఈ పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల జీలకర్ర వేసుకుందాం.
అన్నీ సిమ్లోనే వేయించుకోవాలి. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తే మునగాకు టేస్ట్ డామినేట్ చేస్తుంది అనేసి నేను కరివేపాకు వేయట్లేదు. చూడండి, వేగిపోయినాయి అన్నీ. ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తాను నేను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసా మునగాకు కోసం. మునగాకు అనేది ఇందులో వేసేసుకుందాం. ఇలా వేయించుకోవాలి, బాగా డ్రై అవ్వాలి అన్నమాట మునగాకు. చూడండి, వేగిపోయింది. చాలుగా, ఇంతకన్నా అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చల్లారినాక అన్నీ కలిపి మిక్సీ చేసుకుందాం. చూడండి, మినపప్పు అయితే కడిగేసాను. ఇప్పుడు ఇది అది రెండు కలిపి మిక్సీ చేస్తాను. సార్ మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తాను. జొన్న రవ్వ రెండు గ్లాసులు, పెసరపప్పు రెండు గ్లాసులు, బియ్యం ఒక గ్లాసు వేసాను, మినపప్పు గ్లాసున్నర. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ చేస్తాను. చూడండి, మొత్తం చల్లారిపోయింది. నేను ఒక గడ్డ వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇది రాక్ సాల్ట్ స్పూన్ ఉన్నర వేసాను, సరిపోతుంది అనుకుంటా. చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు మునగాకు కూడా వేసేసుకుందాం. చూడండి, మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది.
చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం దోశ పిండి బ్యాటర్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ వేసేసుకోవడము డైరెక్ట్ ఇలాగే. నేను ఇది కొంచెం సాల్ట్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. Thank you so much.